హాయ్ అందరికీ నమస్తే, welcome to అమ్మ బిడ్డ. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. రేపు మా మ్యారేజ్ డే, ఇప్పుడే ఈ వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నాను నేను. ఇక్కడ నేను వేసుకున్న ఈ డ్రెస్ కోడ్ నా మ్యారేజ్, నా పెళ్ళిది. ఇది ఫోటో ఉంది కదా నాది వీరేశంది, మా పెళ్ళికి చీర ఇది. ఈసారి ప్రశాంతంగా ఉంది, తలకాయ కూడా ఫ్రెష్గా ఉంది. ఈసారి ఇట్లా ఇది మళ్ళీ చీర కట్టుకొని ఈ షర్ట్ వేసుకొని చేసుకోవాలనుకుంటున్నాం. వీరేశంకి ఇంకా తెలియదు నేను ఆ షర్ట్ ఉంది చీర ఉంది ఇవన్నీ తెలియదు తనకి, నేనే కట్టుకున్నా ఇప్పుడు. అయితే ఈ నాకు మ్యారేజ్ కోసం అన్న వాళ్ళప్పుడు పార్టీ బాధ్యులు నాకు చెరి 1000 రూపాయలు ఇచ్చిండ్రు, 2000 ఇచ్చి చీర కొనుక్కోమన్నారు. కొనుక్కొచ్చుకున్నా. ఆ చీర కూడా ఒక 150 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకున్నా. 500 ఇస్తే 150 రూపాయలు పెట్టి కొనుక్కున్నా. అంటే తక్కువని కాదు, అప్పుడు ఎక్కువనే అది, 20 ఏళ్ళ కింద అంటే ఎక్కువనే అది. డప్పు డోలకు చిటిక వచ్చిన ఒకటి ఏదో ఉండే మ్యూజిక్ వచ్చిన చీర బార్డర్ ఇట్లా వస్తుండే, ఆ చీర కొనుక్కొచ్చుకున్నా. నెక్స్ట్ డే నా పెళ్ళి ఉంది, మా పెళ్ళి ఈరోజు డాక్టర్ జిఆర్ అంబేద్కర్ అని వచ్చిండు, బాధ్యుడు అప్పుడు అన్ననే మాకు పెళ్లి చేయడానికి, పెళ్లి నిర్వహణ అంబేద్కర్ అన్న ఉండే. వచ్చి ఎన్ని పైసలు ఇచ్చిండ్రు, ఏం కొనుక్కున్నారు అని అడిగితే చూపిస్తే ఇదేం చీరరా బాగాలేదని చెప్పి మళ్ళీ అన్న ఒక 6000 ఇచ్చిండు. ఇచ్చితే అంతకు ముందుకే మనం ఇప్పుడు ఉంటున్న పన్నాలగూడెం బజార్లో ఉన్న అక్క వాళ్ళు ఆంటీ వాళ్ళు పన్నాల విజయలక్ష్మి బుజ్జమ్మ ఆంటీ అంటుంటే, ఈ చీర కట్టుకుంటారా అని పిల్లోడన్నా పెళ్ళికి ఈ చీర కట్టుకుంటారే, 150 రూపాయలు చీర కట్టుకుంటారా, నేనన్నా కొనిస్తాపా నువ్వు ఈ చీర వద్దని గోల చేస్తుండే ఆంటీ. ఏం కాదు ఆంటీ బాగానే ఉందని నేను అన్నా. ఈ లోపే అంబేద్కర్ అని వచ్చిండు. 8 గంటలకు 8:30కు డబ్బులు ఇచ్చిండ్రు. అప్పుడు ఆ రాత్రి పోయి నకరికల్లో ఉన్న సుమాంజలి షాప్లో కొనుక్కున్నా నేను ఈ చీర. ఆంటీ సెలెక్షన్ చేసింది. నాకు అప్పుడు ఏది మంచి ఫ్యాషన్ అవన్నీ ఏం తెలియదు, అన్ని ఇట్లా ముందటేసారు. నాకు నచ్చినది కొనుక్కున్నా. ఈ చీర కొనుక్కుని ఈ కలర్ కొనుక్కున్నా, ఆంటీకి కూడా నచ్చింది. సెలెక్షన్ మాత్రం ఆంటీదే, అంటే ఇది మోడల్ అని చెప్పి తీసుకుంది. ఈ చీర ఈరోజు కట్టుకున్నాం. ఎన్నో కష్టాలు నష్టాలు బాధలు ప్రజల దగ్గర నేర్చుకున్న, వాళ్ళు నేర్పించిన జీవితం, వాటి నుంచి నేర్చుకున్న గుణపాఠం ఈరోజు. వాడు ఫోటో పట్టుకుని షో చేస్తుండు, సన్నీగాడు ఓవర్ యాక్షన్ చేస్తుండు డిస్టర్బ్ చేద్దామని. అయితే వీటన్నిటి నుంచి చాలా గుణపాఠాలు నేర్చుకున్నాం. మన అమ్మా నాన్నల కంటే పెద్ద ఎక్కువ గుణపాఠం ఏమీ కాదు. వీరేశం తను ఎదగడానికి ఎంతైతే చేసుకున్నాడో, ఎంతైతే చేసిండో అంతే చేసిండో అంతే. మా అమ్మా నాన్న, వీరేశం వాళ్ళ అమ్మా నాన్న పాత్ర కూడా 50%. ఈరోజు మా పిల్లలు 22 ఏళ్ళు ఉన్నాడు బాబు, 22. ఇది బాపు అమ్మ, కుంట భిక్షం రెడ్డి అండమ్మ. వీళ్ళు మా ఎదుగుదలకు మా జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు. మేము పెళ్లి చేసుకున్నప్పటి నుంచి 2 నెలల పిల్లల నుంచి 22 ఏళ్ళ బాబు వరకు చాలా పాత్రలు పోషించిండ్రు వీళ్ళు. మేము ఒక ఎకనామికల్ సోర్సెస్ తప్ప మిగతా అదంతా పసిగుడ్డుగున్నప్పుడు వాళ్ళకి అప్పచెప్తే ఈ రోజు వరకు కూడా రేపు మా బిడ్డ అనమ్మ డాక్టర్ అవుతుంది, సన్నీ ఓ స్టేజ్కి వెళ్తున్నాడు, ఇవన్నిటికీ కారణం అమ్మా నాన్నలు మాత్రమే.
పిల్లల ఇద్దరి ఎదుగుదల కోసం మాత్రం అమ్మా నాన్న కృషి. చదువు వచ్చినా రాకపోయినా వాళ్ళే కూర్చొని డే అండ్ నైట్ వాళ్ళు కష్టపడి హైదరాబాద్ తీసుకొచ్చిన తర్వాత చిన్నగా ఉన్నప్పుడు కోటమర్తిలో ఉండి వాళ్ళ శ్రమ చాలా ఉంది మేము ఈ స్టేజ్కి రావడానికి. ఒక మాట చెప్పాలంటే వాళ్ళు లేకపోతే నేను లేను ఈరోజు. బాపు అమ్మ లేకపోతే మేము లేము ఈరోజు. చాలా కష్టాలకు వచ్చి మిగతా వాళ్ళు ఎవరు వాళ్ళ హెల్ప్ తీసుకోలే, కానీ నేనే ఎక్కువ వీళ్ళ హెల్ప్ తీసుకున్నాం మేమే. వీళ్ళ పాత్ర చాలా గొప్పది. అందరి అమ్మా నాన్నలకు పాత్ర గొప్పది, కానీ దానికంటే ఎక్కువ కూడా నా కోసమే కాకుండా మా పిల్లల కోసం కూడా వీళ్ళే చాలా కష్టపడ్డారు. వీళ్ళ ఆశీర్వాదం మాతోనే ఉన్నారు. వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ కష్టం, వాళ్ళ కన్నీటి బొట్లు అన్నీ మాతోనే ఉన్నాయి. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా నేను thanks చెప్తున్నా. అట్లనే వస్తే ఇది మామయ్య వీరేశం పక్కన ఉన్నారు కదా, మామయ్య అత్తమ్మ. నేను అమ్మ అమ్మ నాన్ననే అంట, మీకు చెప్పడానికి మామయ్య అంటున్నా, మామూలుగా అయితే నాన్న అమ్మనే అంట. వీళ్ళు చాలా గొప్ప మనసు. ఇప్పుడు వీరేశంకి ఎట్లయితే ఉన్నదో వీళ్ళకు కూడా చాలా గొప్ప మనసు. ఒక అణగారిన కుటుంబంలో, ఒక దళిత కుటుంబంలో జన్మించి ఓ రాజకీయాలు, విప్లవోద్యమ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఏం చేసిండ్రు వీళ్ళు మామయ్య వీరేశం యూజ్ అయిన తర్వాత, ఇది మామయ్య అత్తమ్మ. మీకు చెప్పడానికి మామయ్య అత్తమ్మ, నేను ఎప్పుడు అట్లా మామ అత్తమ్మ అని పిలవలేదు, నాన్న అమ్మనే పిలిచిన. ఇప్పుడు చెప్పడానికి కూడా నాన్న అమ్మనే చెప్తా. నాన్నది చాలా గొప్ప పాత్ర. ఎట్లా అంటే ఒక దళిత కుటుంబంలో జన్మించి చాలా కష్టపడి, ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు చాలా కష్టపడి ఒక స్టేజ్కి వచ్చి ఉన్నారు. కొడుకు పెళ్లి చేసుకుంటే ఏం ఆస్తులు తీసుకొస్తుంది కోడలు, ఏం తీసుకొచ్చింది, ఏం తీసుకురాకపోతే మేము ఆమెకి ఎందుకు ఇవ్వాలి, మా కొడుకులకే ఆస్తులు రిజిస్ట్రేషన్ చేస్తామనే అంత 20 ఏళ్ళ కింద ఉన్న కాలంలో ఆ రోజు వరకు కూడా నాకు వీరేశంకి తనకు ఆస్తి ఎంత వాటా వస్తుంది నాకు ఇవన్నీ ఏం తెలియదు. అప్పుడు ఎంత భూమి ఉందో కూడా తెలియదు నాకు అసలు. వీరేశం తెలుసేమో, దాని ప్రస్తావన కూడా ఎప్పుడు మాకు రాలేదు. కానీ వీరేశం కొన్ని సందర్భాల వల్ల యూజ్ అయిన తర్వాత మాత్రం వీరేశం కండిషన్ సీరియస్గా ఉండి తను నిర్బంధం ఎక్కువై తను రాలేని కండిషన్ వచ్చినప్పుడు మాత్రం మామయ్య నా దగ్గరకు వచ్చి, భూమి నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తే బిడ్డ తీసుకోమంటే నాకెందుకు నాన్న, నాకు ఏమొద్దనంటే నేను చచ్చిపోతున్నా బతుకుతున్నావు, ఆయన ఏజ్ పెరుగుతుంది, కొంచెం అనారోగ్యం కూడా వచ్చినాక ఇన్సెక్యూరిటీగా అనిపించినప్పుడు మామయ్య సూరన్న, రామచంద్ర అన్న, ఇద్దన్న, ముగ్గురు అన్నదమ్ములు, తర్వాత వీరేశము, ముగ్గురు అన్నలకి ఎంత వాటా వచ్చిందో కూడా నాకు అంత వాటాని 6 ఎకరాల భూమిని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి కోడల పేరు మీద, ఒక ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్ల పేరు మీద, కొడుకు కోసం కాకుండా కొడుకు కోసం ఏం ఆలోచించకుండా, బాబు విపుల్ కుమార్ సన్నీ 6 మంత్స్ ఉన్నాడు అప్పుడు రిజిస్ట్రేషన్ చేసి దాన్ని తన పేరు మీద ఉంది, నా పేరు కొట్టి పాస్బుక్లు తీసుకొచ్చి ఇచ్చిండు. ఈ రోజు వరకు కూడా ఆ భూమి నా పేరు మీదనే ఉంది. వీరేశం ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా తను ట్రాన్స్ఫర్ చేసుకోమంటే చేసుకోలేదు, నా పేరు మీదనే ఉంది. చాలా గొప్ప వాళ్ళు వీళ్ళు, మా అమ్మా నాన్నలు ఇద్దరు నాన్నలు ఇద్దరు అమ్మలు చాలా గొప్ప వాళ్ళు. వీళ్ళ పాత్ర మా వీళ్ళు ఉన్నప్పుడు మామయ్య నాన్న మేము తెలంగాణ ఉద్యమంలో, మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు 2008 9 ఆ ఇయర్ నాకు గుర్తుకు లేదు. మేము జైల్లో ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం కోసం కుట్ర కేసులలో జైల్లో ఉన్నాం. వీరేశం, నేను, ఒక 70 మంది నకరికల్లు కాన్స్టిట్యున్సీలో ఉన్న 70 మంది మేము జైల్లో ఉన్నాం. అప్పుడు ఆ జైల్లో ఉన్నప్పుడు నేను, వసంతక్క, సుకన్యక్క ఆమరణ దీక్ష చేస్తున్నాం తెలంగాణ రాష్ట్రం అక్రమ కేసులు ఎత్తివేయాలని. నాది 6వ రోజు చేరుకుంది. ఆ రోజు 2 రోజుల ముందు పేపర్లో వచ్చిందంట, వీరేశంని టార్చర్ చేసిర్రు పోలీసు వాళ్ళు, ఇక్కడ క్యాండిల్స్ పోసి టార్చర్ చేస్తే అది పేపర్లో వస్తే, అది మా రెండో అన్న బిడ్డ వనూష అని ఉంటుంది, తను ఇప్పుడు చనిపోయింది. తీసుకుపోయి తాత బాబాయిని కొట్టిరని పేపర్ చూపిస్తే ఆ రోజు నైటే మామయ్యకు హార్ట్ అటాక్ వచ్చింది. తన కొడుకు గురించి ఆలోచించి, నా కొడుకు లోపల నుంచి వచ్చి మళ్ళీ బయట ఉంటే కూడా రోజు పోలీస్ కండిషన్ వహిస్తుంటే కూడా నా కొడుకుని మళ్ళీ చిత్రహింసలు పెడుతున్నారని తనకు ఆ టెన్షన్తో హార్ట్ అటాక్ వచ్చింది. నెక్స్ట్ డే నైట్ మమ్మల్ని జైలు నుంచి హైకోర్టు నుంచి హైకోర్టులో ఉన్న ఉద్యమకారులను తీసుకొచ్చే కొంతమంది హైకోర్టు లాయర్లు, నాకు తెలిసి చిలకానేం కన్నా వీరేశాన్ని నన్ను జైలు నుంచి రాత్రి 12 గంటలకు మామయ్య అంత్యక్రియల కోసం తీసుకొచ్చిండ్రు. నేను ఆ రోజు దీక్ష విరమింపజేసిన. అంత గొప్ప మనసున్న వాళ్ళు ఈ రోజు వరకు కూడా వీరేశం చాలా ఫీల్ అవుతాడు, వీళ్ళు ఉంటే బాగుండు అని చాలా ఫీల్ అవుతాడు. వీళ్ళు లేకపోయినా, నాన్న అమ్మ లేకపోయినా వీళ్ళ ఆశీస్సులు మాకుంటే చాలా ప్రేమ గల్లోళ్ళు, చాలా డిసిప్లిన్ పర్సన్ వేముల కొండయ్య గారు. మల్లమ్మ కూడా చాలా కష్టాల కొచ్చి పెద్ద కుటుంబం, నలుగురు కొడుకులు, ఒక బిడ్డ, అంతకుముందు ఒక ఇద్దరు చనిపోయిండ్రు. ఆడబిడ్డ కొడుకు నల్లబెల్లి యాదగిరన్న కూడా వీరేశం వాళ్ళతో పాటే ఉంటుండే. చాలా పెద్ద మనసు అమ్మది. కుండెడు కుండెడు ఉండి ఇంటికి వచ్చిన ఉద్యమకారులకు కుండెడు కుండెడు ఉండి పెట్టడము, ఎప్పుడు ఆమె చెయ్యి ఎప్పుడు పొయ్యి దగ్గరే ఉంటుండే, అమ్మ పొయ్యి అమ్మ. అట్లాంటి గొప్ప వాళ్ళ దగ్గర నుంచి పుట్టిండు వీరేశం. అందుకే ఇంత డిసిప్లిన్, ప్రజల పట్ల అంత నిబద్ధత అంత ఉండడానికి కారణం నాకు తెలిసినంత వరకు, నేను అబ్జర్వ్ చేసినంత వరకు నాన్న నుంచి వచ్చింది, వేముల కొండయ్య గారి నుంచి వచ్చింది వీరేశంది. అట్లాంటి మనసే నాన్నది కూడా అంత చాలా గొప్ప మనసు. ఒక 23 ఏళ్ళ కింద కోడలకు ఆస్తి ఇవ్వాలనే అంత పెద్ద మనసు ఉన్నది ఆ జనరేషన్ కంటే చాలా గొప్పోళ్ళు. చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీలలో కూడా ఎవరు ఇంత కూడా కోడలు మంచి చీర కట్టుకుంటేనే ఎందుకు కట్టుకుందని ఆలోచించే కాలం జనరేషన్ ఉంది. అట్లాంటిది వీళ్ళ ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉంటాయి. నాకు వీరేశంకు వీళ్ళ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మేము ఈరోజు ఎంత బాగున్నాం. కానీ వీళ్ళు భిక్షం రెడ్డి అన్నమ్మ, బాపు అమ్మతో పాటు నాన్న అమ్మ కూడా మాతో పాటు ఉంటే బాగుండని అనుకున్నాం. కానీ మాకు అంత అదృష్టం లేదు కాబట్టి ఈరోజు వాళ్ళు మాతో లేరు. ఇప్పుడే రేపు మా మ్యారేజ్ డే. ఈరోజు నేను పోస్ట్ చేస్తున్నా, ఎప్పుడు చెప్పలేదు. నాకంటూ ఒక ఛానల్, నాకంటూ ఒక వేదిక సోషల్ మీడియా ఉంది కాబట్టి నేను చెప్పాలనుకున్నా. మీరు డబ్బే అనుకోండి, తిట్టేటోళ్ళు తిట్టండి, పొగిడేటోళ్ళు పొగడండి, కానీ నాకు చెప్పబుద్ధి అయింది. ఎందుకంటే గొప్ప వాళ్ళ గురించి ఎప్పుడైనా చెప్పుకోవాలి, అమ్మా నాన్నల గురించి, నానమ్మ గురించి కూడా చెప్పుకోవాలి. కాబట్టి మీ అందరి ఆశీస్సులు నిండు మనసుతోటి మీ ఆశీస్సులు వీరేశం గారికి నాకు ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నా. కష్టకాలంలో చాలా క్రిటికల్ కండిషన్లో మా తోడుండి మా దంపతులు ఇద్దరిని ఆశీర్వదించి కన్న బిడ్డల్లాగా కంటికి రెప్పలాగా కాపాడుకున్న నకిరేకల్ కాన్స్టిట్యున్సీ ప్రజల ప్రేమ, అభిమానం, వాళ్ళ గౌరవాన్ని మేము ఎన్నటికీ మర్చిపోము ఇద్దరము. నేను ఇప్పుడే వీరేశం ఫోన్ చేసి, వీరు నువ్వు రా, మంది పెళ్ళికి లేటుగానే పోతావు, మన పెళ్ళికి కూడా లేటుగానే వస్తావు అంటే, మన పెళ్ళి రేపు కదా ఇవాళ ఎందుకు అంటున్నాడు, ఎక్కడో ఉన్నాడు అంటే ఇప్పుడు రావాలని అంటే ఎందుకు అంటే ఇలా పెళ్లి కూతురు చేస్తారు అంటే నిన్ను అక్కడ పెళ్లి కూతురు చేస్తారు, నన్ను ఇక్కడ పెళ్లి కొడుకుని చేస్తారు అని అంటున్నాడు. అట్లా ఉంటాడు. కాబట్టి మీ ఆశీస్సులు మాకు ఉండాలని, మా దంపతుల్ని మా ఇద్దరిని మనసారా ఆశీర్వదించమని కోరుకుంటున్న మీ పుష్ప వీరేశం. మీ ప్రేమకు మేము ఎప్పుడు దాసులము, మీకు ఎప్పుడు మేము సేవకులుగానే బతకడానికి ఉంటాం. కాబట్టి మా పిల్లల్ని, మమ్మల్ని, నా బిడ్డని నా కొడుకుని, సారీ, మా బిడ్డని మా కొడుకుని ఆశీర్వదించమని మనసారా కోరు. నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరూ కష్టంలో, సుఖంలో, బాధలో, చాలా క్రిటికల్ కండిషన్లో కన్న బిడ్డల్లాగా మా ఇద్దరిని కాపాడుకున్నారు. మీరు కడుపులో పెట్టుకున్నారు మమ్మల్ని. మాకు ఏ ఇబ్బందులు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఏదున్నా వీళ్ళే మీ రూపంలో వచ్చి మమ్మల్ని చూసుకున్నారని అనుకుంటున్నాము. వీళ్ళు లేకపోయినా కూడా అంత ప్రేమ మాకు చూపించారు. మేమెప్పుడు మా ఇద్దరు పిల్లలు వినూత్న, విపుల్, అను, సన్ని, మేము నలుగురం మీకు ఎప్పుడు సేవకులుగానే ఉంటాం. మా పిల్లలు కూడా అట్లా డిసిప్లిన్తో ఉండేలాగా మీరందరూ మనసారా మా నలుగురిని ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నా. మాకు తెలిసి కానీ తెలియక కానీ ఈ వైవాహిక జీవితంలో ఎవరన్నా మనసు నొప్పించి ఉంటే, బాధ పెట్టి ఉంటే క్షమించమని మనసారా కోరుకుంటున్నా. మీరేమన్నా తిట్టుకోరి, సోదే అనుకోరి, ఏమన్నా అనుకోరి, నాకు ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ప్రేమగా ఉంది. చెప్పాలనుకున్నా, ఎందుకంటే ఏమంటారు, ఈ చీర కట్టుకున్న మహాత్యం, వాగుడే వాగిన నా వాగుడు వింటారని ఆశిస్తున్నా. మీ పుష్ప వీరేశం.